వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంట్లోనికి వచ్చి వారు వారిని పూజించారు. పిల్లరా, అత్యానందభరితులై అనగా ఈ నక్షత్రము జ్ఞానులను అత్యానందభరితులుగా చేసినట్టుగా చూస్తాం. వాక్యం వింటున్నా ప్రియులరా, మన యొక్క జీవితాలు ఇతరులకు ఆనందాన్ని కలుగజేసే రీతిగా ఉండాలి. బా వీడితో స్నేహం చేయడం నష్టం అన్నట్టుగా ఉండకూడదు కదూ. అప్పుడప్పుడు తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు, మా వాడు పలానా వారితో స్నేహం చేశాడు అండి పాడైపోయాడు, మా పాప పలానా వారితో స్నేహం చేసింది పాడైపోయింది అని అంటూ ఉంటారు కదూ. ఆ రీతిగా ఉండకూడదు. నీ స్నేహం, నీ సహవాసం ఇతరులకు ఆనందభరితంగా ఉండాలి అని ఈ నక్షత్రం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. ప్రియులరా, అంత మాత్రమే కాకుండా ఈ జ్ఞానులు అత్యానందభరితులై వారిని ఆరాధించినట్లుగా మనం చూస్తాం. యేసు ప్రభు వారిని ఆరాధించారు. ప్రియులరా, యేసు ప్రభు వారు బాలుడు, వీరు జ్ఞానులు. ఇంత జ్ఞానం కలిగిన వారు ఆయన బాలుడైనా శిశువైనా వారిని ఆరాధించినట్లుగా చూస్తాం. మానవుని యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నతమైన మెట్టు ఏమిటి అనగా ఆరాధన అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. ఆ ప్రభు వారిని ఆరాధించాలి. ఆ పరలోకంలో మనం చూస్తాం కదండి, ఆ ఇరవై నాలుగురు పెద్దలు వారి సువర్ణ కిరీటములను ఆయన ఎదుట వేసి సాగిలపడి నమస్కారం చేసిరి, ఆరాధించిరి. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, ఆరాధించడం అంటే ఏమేమో ఏమేమో అనుకోవద్దు. ఆరాధించడం అనగా నీ శరీరంతో, నీ మనసుతో, నీ ఆత్మతో సాగిలపడి ఆ ప్రభు వారిని స్తుతించే అనుభవంలోనికి రావాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా.
అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటియందు నడుచుకొనున్నట్లు మర్యాదగా నడుచుకొందుము.
ఇవన్నీ చీకటి. పోకిరి చేష్టలు, అక్రమైన సంబంధాలు, శారీరకంగా ఉండే పరిస్థితులు, ఇలాంటి వాటికి మీరు లొంగకుండా మీరు వెలుగు సంబంధికులుగా మీరు నేను జీవించాలి అని దేవుడు చెప్తున్న మాట. ఈరోజు నేను చెప్పే మాట మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఈ లోకంలోకి వచ్చిన ఆయన నిన్ను నన్ను నడిపించడానికి, ఈ లోకంలోకి వచ్చిన ఆయన నిన్ను నన్ను నడిపించడానికి. అందుకే క్రిస్మస్ అనేది సెలబ్రేట్ చేయాలి. స్టార్ ఎందుకు పెడతారు చెప్పండి?
అమ్మా, జ్ఞానుల్ని నడిపించాడా దేవుడు? మరి మనల్ని క్రిస్మస్లోనే మనం ఇంత సంతోషంగా ఉంటాం. క్రిస్మస్ తర్వాత మన జీవితాల్లో అవే కొట్లాటలు, అవే బాధలు, అవే శ్రమలలో మనం కృంగిపోయి ఉంటాం. వెలుగై ఉన్న దేవుడు మన జీవితాల్లో చీకటిని తొలగించడానికి వచ్చిన దేవుడు అనే నమ్మకం లేకుండా మనం జీవిస్తే మనం క్రిస్మస్ జరుపుకొని ఏమి లాభం అనేది ఒక్కసారి ఆలోచించాలి. This Christmas is the season of light to dispel the darkness, to chase away the darkness in our life అనే మాట దేవుడు ఇంత బలంగా చెప్తుంటే, నేనే లోకానికి వెలుగై ఉన్నాను అనే మాట చెప్తున్నారు. దేవుడు పలికిన మొట్టమొదటి మాట మన జీవితాల్లో వెలుగు కావాలని దేవుడు చెప్తున్నప్పుడు, ఆయన మనల్ని నడిపించడానికి లోకంలోకి వచ్చాడని చెప్తున్నప్పటికి కూడా మనం ఆయన నడిపింపులో మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. ఆయన నడిపింపులో మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు దేవుడు రావడానికి కారణము నిన్ను చీకటి నుంచి బయటకు తేవడానికి, నిన్ను నడిపియడానికి.